Hi everyone. I was brought up here in Tuni from my childhood, but I didn't watch anything like this park in during my childhood. I think this is the best thing that was done to Tuni, and I'm proud of my Tuni team members to develop this. Today I found this very great to look forward, and I look forward to many projects like this. Thank you. Yeah, I'm feeling great for this to come into my hometown because I never seen anything like this before.
Kakinada జిల్లాకు సంబంధించి వీకెండ్ పర్వదినాలు వచ్చాయంటే నగరవాసులే ప్రధానంగా సిటీలు తలపించే విధంగా గ్రామీణ ప్రాంతాలు కూడా కిటకిటలాడుతున్నాయి. ఇటీవలే tuni ప్రాంతంలో ఒక park ఓపెన్ చేశారు. దీంతో ప్రస్తుతం park అంతా కూడా కిటకిటలాడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీకెండ్ పర్వదినాలు నిజానికి గత 3 రోజుల కిందటే ఈ పార్కు ఓపెన్ చేసిన పరిస్థితి నెలకొంది. దీంతో వేలాదిగా ఈ ప్రాంతానికి వీక్షకులు అంటే రూరల్ ప్రాంత వాసులంతా కూడా ఈ tuni ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఈ పార్కును సందర్శించేందుకు పెద్ద ఎత్తున చేరుకున్నారు. మనం చూస్తున్నాం ఇక చిన్నపిల్లలు పెద్ద ఎత్తున వందలాదిగా ఈ ఏదైతే ఆటవిడి పోస్తూ ఉన్నాయో ఆ ప్రాంతానికి చేరుకుని ఆడుకునేందుకు క్యూ కడుతున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి.
అందరికీ నమస్కారం అండి. మేము చదువుకునే రోజుల్లో కానీ, మేము స్కూలింగ్ డేస్లో కానీ ఇలాంటి మంచి అభివృద్ధి చేసిన park ఎక్కడా కనిపించలేదండి ఇప్పటి వరకు. ప్రజలకు కానీ ఆడవాళ్ళకి కానీ ఎంతో సెక్యూరిటీగా మొత్తం ఇదంతా చిన్నపిల్లలకు కానీ ఎంతో చాలా అందంగా ఉందండి పార్కు. పెద్దవాళ్ళకంటే వాకింగ్ ట్రాక్ అని, పిల్లలకి ఇంకా అందరూ ఎటు పోకుండా మొత్తం అన్నీ ఇందులోనే ఫ్యామిలీ పరంగా కాను అంతలక్క వేరే వేరే వాటిలోకి వెళ్ళకుండా ఇక్కడే ఉన్న అందరూ ఆనందంగా గడపడానికి ఒక మంచి చోటును మాకు కల్పించినందుకు దాడిశెట్టి రాజా గారికి, అలాగే మన చైర్పర్సన్ సుధా బాలు గారికి, అలాగే ప్రత్యేకంగా మా బాలు గారికి మా ప్రత్యేక ధన్యవాదాలండి. ఇలాంటి పార్కులు ఇంకా ఎన్నో అభివృద్ధి చేస్తే మన tuni పట్టణ ప్రజలు ఇంకా చాలా ఆనందంగా ఉంటారని.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారు park రావడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. ఎందుకంటే గతంలో కానీ మునుపెన్నడూ లేని విధంగా tuni గణపతి నగర్లో చాలా అభివృద్ధిగా మనకు park తయారు చేయడం మనకి చాలా గర్వకారణం అండి. ఈ పిల్లలైతేనే పెద్దలైతేనే ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా వచ్చి ఆనందించడానికి చక్కటి మనకి ప్రదేశం అనేది ఒకటి ఏర్పరచడం జరిగింది. అలాగే మేమందరం కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నామండి. ఇక్కడ ఈ రోజు ఒక్కరోజే ఇంకా సండే అని కాదు, ప్రతిరోజు వచ్చి కూడా అందరూ ఆనందించేలాగా ఈ చక్కటి సదుపాయాన్ని కల్పించినందుకు మేము ఎంతో ఆనందపడుతున్నాము.